హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలంలోని దేవన్నపేట ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మంగళవారం సాయంత్రం మహా అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించి గణేశుణ్ణి ఘనంగా కొనియాడారు. ఈ సందర్భంగా పోలేపల్లి రాజు మాట్లాడుతూ, మా రజక కాలనీలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఘనంగా జరుపుతున్నాం. రజక ఆరాధ్య దైవమైన శ్రీ మడలేశ్వరయ్య దయతో మరియు ఈ గణేశుని దీవెనలు మా రజక కాలనీ, మా కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో విగ్రహ దాతలు పోలేపల్లి రాజు, తిరుమల అన్నప్రసాద దాతలు కొలిపాక భిక్షపతి, సృజన, శ్రీపతి, రమాదేవి, రవీందర్లు పాల్గొన్నారు.
ఏతస్మూర్తకాలే సూర్యాదీనం నవానం గ్రహాణం ఏ ఘమసితస్వం ఓం యశివ నామ రూపాభ్యం యాది సర్వమంగళః యో సంస్మరణిత సర్వదా జయమంగళం తదేవ లగ్నం చంద్ర దేవ తారాఫలం చంద్రబలాంత దేవ విద్యా బలం దేవ స్మరామి అవశేషం జయశేషం కృత శేషం పరమేశం జనార్దన అవతవర్తం దాసం లోకాభిషిరాం నమామ్యహం నమః. ఓం ఏకంతాత్మహే వక్రతుండాదిమి సనంతి ప్రచోదయాత్. ఓం తత్సన్మహాదేవాద్మి తన ప్రచోదయాత్. లక్ష్మీ స్వరూపాభ్యాం గణపతిదాభ్యం పుష్పాభిషేకం గంధాభిషేకం అక్షాభిషేకం సమర్పయామి. మహాగణపతి దేవతాభ్యో నమః. విఘ్నేశ్వర సిద్ధిరస్తు అక్కడ ప్రాప్తిస్తదాస్తు. ఓకేనా? ఓం తచ్చం యోరావనీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞాపతే దేవి స్వస్తిరస్నః స్వస్తిర్మాశేభ్యః ఉతం జిగాభిసత్ దీపదేశం శం తస్పదే. ఓం శాంతి శాంతి శాంతి. వేదం యద్భూతం యచ్చ భావ్యం ఉతామృతాత్వా శేషానః యదాన్యనాతిరోహతి ఏతావస్యః అతో జాయాం పురుషః పాదోహాస్యం విశ్వభూతాని పాదాస్యం మృతం ద్విః ఉదయ పురుషః పాదోహాసపాత్మః తస్వాజ్రాక్రమాతుం సా తస్మాత్ రాజ విరాజుహాది పురుషః ప్రజాతు అత్యరిచ్యత పక్షమతప్రహ యత్పురుషన వేషాः జయకిమతన్వతం వసంతో ఆస్యాదాచం శ్రద్ధా సప్త సంప్రదా సందాకృతः దేవాः అజగం తన్వానः అవన పురుషం పశుం తం యజ్ఞం భాయసి భోక్షం పురుషం జాతమాకృత జనా దేవ ఆసాధ్యర్షే మహాగణపతయ నమః. మహారాజ్యం సముత దేవకార్య సముద్రిత శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి సముత దేవకార్య సముద్యత ఉద్యత్ భాను సహ సభ కుసుమాన్విత రాగ సుపాశాఢ్య కులకుశోజ్వల జై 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 మోర్యా మోర్యా.
జై బోలో విఘ్నేష్ మహారాజ్ జై బోలో గణేష్ మహారాజ్ గణపతి బప్పా గణపతి బప్పా జై బోలో
జై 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 జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో అంబి మాతా కి జై బోలో శంకర్ భగవాన్ కి
జై. ఓకేనా? విఘ్నేశ్వర స్వామి నవరాత్రి మహోత్సవంలో భాగంగా రజక కాలనీలో మరియు పోలపల్లి వారి ఆధ్వర్యంలో విఘ్నేశ్వర స్వామి నవరాత్రులను దేదీప్యమానంగా నిర్వహించుకున్నారు. వారికి ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆగ్రహ పూజ యొక్క అనుమతి పరిపూర్ణంగా ఉండాలి. వారికి విద్య, ఉద్యోగము, గృహము అన్ని కూడా పాడి పంట కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పని, ఆ భగవంతుని అనుమతి ఉండాలని, ఆ దంపతి ఆశీర్వాదం ఉండాలని చెప్పని వారు ఎంతో భక్తితో ఈ యొక్క వినాయక చవితిని దేదీప్యమానంగా అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. అలాగే ఈరోజు ఏడవ రోజు కనుక సప్తమి రోజున మరి వీరందరూ కూడా కలిసి సమిష్టిగా అందరూ కలిసి ఏకాగ్ర ఏకాగ్రతతోటి ముక్త కంఠంతో ఆ భగవంతుని యొక్క అన్నప్రసాదం చేద్దామని చెప్పని అనుకొని దివ్యంగా అన్నప్రసాదాన్ని అందిస్తున్నారు. వారికి అన్నప్రసాద మాత అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉండాలి. ఏక భగవానికి జై. వారికి కూడా వారి పిల్లలు కూడా విద్య, ఉద్యోగం మంచి మనస్సు కలిగి దీర్ఘ అభివృద్ధి ఉండాలి. వారికి కూడా అన్యోన్యంగా ఉండాలని చెప్పని భగవంతుని ప్రార్థన.
జై బోలో గణేష్ కి జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో విఘ్నేష్ మహారాజ్ కి.
జై జై జై. మోర్యా.
దేవన్నపేట గ్రామంలో శ్రీ విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవంలో భాగంగా గత మేము మా చిన్నతనం నుండి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఈ గణపతి నవరాత్రి ఉత్సవంలో భాగంగా పాల్గొంటూ మా రజక కాలనీలో అయితే మరి మా చిన్నప్పటి నుండి విఘ్నేశ్వరుని పూజించుకుంటున్నాం. మరి విఘ్నేశ్వరుని దయతోటి, శివపుత్రుని దయతోటి మేము అంచెలంచెలుగా ముందుకు పోతున్నాం. మరి రజకుల ఆరాధ్య దైవమైనటువంటి మరి మడేలేశ్వరయ్య ఆ చూపుతో, అతని దయతో కూడా మేము ఈరోజు ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ విఘ్నేశ్వరుని నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని మరి వారి యొక్క కుటుంబాలందరినీ సుఖశాంతులతో ఆ దేవుడి కర్ణ కటాక్షాలు మా కుటుంబాలపై ఉంటే ఉండ- ఉండటం వలన మేము ఈ నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరంగా మరి వి- విజయవంతంగా పూర్తి చేసుకొని మరి ముందు పోవడం జరుగుతుంది. కావున ప్రజలందరూ, మా గ్రామ ప్రజలందరినీ మరి ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ, మరి ఈ రోజులో భాగంగా మరి మా కాలనీలో అన్నదాన మహోత్సవం మా ఆదర్శ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కమిటీ సభ్యుల కమిటీ సభ్యులందరూ మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జనము కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని మరి వారు ఆ తీర్థ ప్రసాదాలు తీసుకొని అన్న అన్న వితరణ, అన్న ప్రసాదం కూడా మరి సేవించి పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అందరినీ ఈ గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, జిల్లా కావచ్చు, మరి రాని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మున్ముందు కూడా మమ్మల్ని ముందుకు తీసుకుపోయి మీ ఆశీర్వాదం ఎల్లకాలం మా కుటుంబ సభ్యుల మీద అందరి మీద ఉండి ఆయురారోగ్యం చల్లగా ఉండి పాడి పంట అందరినీ చల్లగా చూసి ముందుకు తీసుకుపోవాలని కోరుగా విఘ్నేశ్వరిని ప్రార్థిస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో విఘ్నేష్ మహారాజ్ కి.